చాలా వాటికి ఒప్పుకోలేదు. అన్నీ సహజంగా మన తరఫున మాట్లాడే కమ్యూనిస్టుగా మాట్లాడతారనే దాంతో ఇట్లా నోరు లేని వాళ్ళు అనమాట. మీరందరూ కూడా ఊళ్ళల్లో నోరు ఉంది కానీ బయట నోరు లేని వాళ్ళు, నోరు లేని సంఘాలన్నీ కూడా వచ్చినా కూడా నేను ఒప్పుకోలేదు. కానీ రవీంద్ర గారు వీళ్ళు చొరవ చేసి పెట్టేసినట్టున్నారు. మీరు చెబుతుంటే ఎవరిని గౌరవాధ్యక్షుడు గౌరవాధ్యక్షుడు అని సంబోధిస్తున్న నాకు అర్థం కాల. పార్టీ సెక్రటరీని గౌరవాధ్యక్షుడు అంటున్నారేమో అనుకుంటున్నా. తీరా చూసా ఇట్లా చూస్తే ఇందులో పేరు ఉంది. అంటే నాకు తెలియకుండానే ఒక భారం నా మీద కూడా పెట్టారు. సరే, అయినా కూడా మీ డిమాండ్స్ జెన్యున్ డిమాండ్స్, కానీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అంత ఈజీగా లేదు. అంత బహుశా ఉమ్మడి రాష్ట్రంలో చూసాం, నేను చూసా, చాడా గారు కూడా చూశాడు. తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మేమేమి ఎమ్మెల్యేలుగా లేము, కానీ చూసాం తెలంగాణ రాష్ట్రం. మొదటి ఐదేళ్ళు వాళ్ళు ఆడిందే ఆడి ఆటగా పాడిందే పాటగా పాలన చేశారు. రెండో ఐదు సంవత్సరాలు చిక్కుకుపోయారు. మొత్తం అయినా ఆగలేదు. ఆగకుండా ఎక్కడ ఏ డబ్బు దొరికితే ఆ విధంగా తెచ్చారు, ఖర్చు పెట్టారు, తిన్నారు, తినిపించారు, ఏం చేశారు. ఇప్పుడే మేము అటు మల్లన్న సాగర్ దగ్గరికి కూడా వెళ్ళి వస్తున్నాం. ఆ పాపం అంతా కూడా, ఆ భారం అంతా కూడా ఇప్పుడు పడిపోయింది. మరి వీళ్ళు ఏం చేశారు? వీళ్ళు ఎట్లయినా గెలిస్తే చాలులే, ముందు గెలిస్తే తర్వాత ఏదో ఒకటి పరిష్కారం చేసుకుందామని అనుకున్నారు. అంటే ఇదేమంటారు చూసారు, పులి స్వారీ. పులి పులి ఎక్కాడు, పులి రేవంత్ రెడ్డి పులి ఎక్కాడు, దిగటం చేత కావట్లేదు, పులితో స్వారీ కంటిన్యూగా చేయటం కూడా సా సాధ్యం కావట్లా. అట్లా వచ్చింది పరిస్థితి. నాకు అర్థం కొద్దిగా అధ్యయనం చేస్తున్నాను కాబట్టి విపరీతమైన విపరీతంగా మీదే కాదు, చిన్న చిన్న ఉద్యోగుల జీతాలు కూడా వాళ్ళు ఏ పద్ధతిలో ఉందో అదే పద్ధతిలో ఉంది తప్పితే మార్పు రాలేదు. దానికి అంటే స్నేహ పార్టీగా ఉండి చెప్పకూడదని అనుకున్నా ఉన్న వాస్తవం అది. కారణం ఏంటి? డబ్బులు అస్సలు లేవు. ఉన్న డబ్బులు ఎక్కువ హామీలు. ఇప్పుడు ఆ రుణమాఫీ పద్దెనిమిది వేల కోట్లు ఎట్ ఏ టైం ఇచ్చేశారు. వాళ్ళకే సంతృప్తి లేదు, వాళ్ళకు కూడా సంతృప్తి లేదు. ఎందుకంటే ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు పద్దెనిమిది వేలు ఇవ్వలేదు, వాళ్ళు పాత వాళ్ళు. ఇట్లా కొన్ని చేస్తున్నారు, కొన్ని ఏదో గ్యాస్ లేకపోతే కరెంటు కొంత. ఇప్పుడు నూటికి అరవై మందికి వచ్చి మిగిలిన వాళ్ళకి రాలేదనుకోండి, మరి నూటికి డెబ్బై మందికి వచ్చి ముప్పై మంది రాలేదనుకోండి, డెబ్బై మంది మాట్లాడు కానీ ముప్పై మంది మాట్లాడితే ఎక్కువైపోయింది.
ఇప్పుడు జరుగుతుంది అది పరిస్థితి. సరే, అయినా మనం వాళ్ళ ఏదో వాళ్ళ మీద జాలితో మనం ఉండాల్సిన అవసరం లేదు. మన హక్కుల కోసం మనం పోరాటం చేయాల్సిందే. ఎందుకంటే మీరు వేరే పని చేసుకోలేరు. మీరు కూడా దాదాపు నెలలో ఇరవై రెండు రోజులు, అది మ్యాండేటరీగా ఇరవై రెండు రోజులు పదిహేడు రోజులు ఖచ్చితంగా షాప్ తీసి ఉంచాలి, అది మ్యాండేటరీ. షాప్ తీయటం అంటే మీకు వేరే పని లేదు. అంటే ఇది ఒక రకం వ్యక్తి, ఇది ఒక రకం. పాత రోజుల్లోనేమో ఏదో అందులో ఒక కేజీయో రెండు కేజీలు మిగులుతాయి, ఏదో బండి నడుస్తుంది అనుకునేవాడు. ఇప్పుడేమో మీ కేజీలకి అంత పడుతుంది. మీ పేజీ మీ మీరే మీ మీ దగ్గరికి వచ్చేసరికి మూట ఆడి దగ్గర కొంత పోయి, ఈడి దగ్గర కొంత పోయి, ఈడి దగ్గర కొంత పోయి చివరికి అది ఖచ్చితంగా అందులో వాస్తవం ఉంది. ఎట్లయినా సరే కొన్ని పోతానే ఉంటాయి, ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే కొంత తగ్గింది. ఆ తగ్గింది ఇప్పుడు మనవాడు చెప్పాడు, మన లక్ష్మణ్ గారు, లేదు తనకు రావాల్సిన తను తనకు వచ్చే నెల ఎన్ని వస్తాయి నీకు ఎన్ని వస్తాయి పద్దెనిమిది కిలోలు అటు మరి అంటే అరవై కదా కింటాలు వచ్చేది.
పదిహేను కిలోల వస్తే అంటే అవి ఎవరు తీసుకోరు, విజిలెన్స్ పంపిస్తారు సార్. అరవై కానీ ఇంకా అమ్ముడు పోకుండా ఉంటాయి కదా సార్.
తర్వాత ఆ తర్వాత వీటితో పాటు ఇంతకుముందు ఇంకొన్ని అదనంగా ఉండేవి, ఇప్పుడు ఇవి లేవు. ఓన్లీ బియ్యం, ఇంకోటి ఏంటి కిరోసిన్, అది కూడా లేదా, ఒట్టి బియ్యమే.
ముప్పై ఐదు ముప్పై ఐదు కిలోల బ్యాట్లకు మాత్రం
ఇది కూడా ఎత్తేయడానికి చూస్తున్నారు. ఇది కూడా చౌక దుకాణం లేకపోతే ఇవి ఇవి కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇది దీన్ని ఏమంటారు,
ఏటీఎం మిషన్ లెక్క మస్తు.
కాదు కాదు మన మామూలుగా ఫెయిర్ ప్రైస్ అంటారు కదా, తెలుగులో ఏమంటారు, ఈ విధానాన్ని తీసేయాలని చూస్తున్నారు.
బియ్యం బదులు డబ్బులు అకౌంట్
ఈ విధానాన్ని తీసేయాలని చూస్తున్నారు. ఆ విధంగా తీసేస్తే ఇప్పటికే వాడు మనం ఏదో ఇస్తూ ఉంటారు రొట్టిదే. పేదాడికి ఇంతకుముందు ఏంటంటే ఒకసారి నేను రూపాయికి బియ్యం ఇస్తున్నానని కిరణ్ కుమార్ రెడ్డి గారు హామీ ఇచ్చాడు, ఖమ్మంలో ప్రకటన చేశాడు. నేనేమన్నానంటే అంతకుముందు రెండు రూపాయలు, నువ్వు రూపాయి చేసావు, ఒకడికి వచ్చేది ఐదు కేజీలు, అంటే ఐదే ఐదు రూపాయలకి ఇచ్చేది, ఐదు రూపాయలకి ఇచ్చేవు అంత ఏర్పాటు చేస్తే అట్లా ముఖ్యమంత్రి గారు. దాని బదులు అన్నీ వాడికి ఏమేమి సామాన్లు ఉంటాయి అన్నీ కలిసి ఒక ప్యాకెట్లో వేసి ఇంటికి పంపి నీకు మంచి పేరు వస్తారు. అంటే ఇది బియ్యం, పప్పులు, ఉప్పులు, నీ సగటున నలుగురున్న ఇంటికి అన్ని కావాలో చౌక దుకాణం చౌక రేటు ధరలతో పంపించాను. అమలు చేశాడు. కిరణ్ కుమార్ రెడ్డి బొమ్మ వేసి వచ్చింది చూసారా,
One eighty
తొమ్మిది
అసలు ఆ?
గోధుమలు
ఏదో పేరుతో వచ్చేది. అది అట్లా ఇస్తే జనానికి మంచి, మీకు మంచిది, సమాజానికి మంచిది. ఏం లేదు, ఈ దీని బదులు ఇంకోటి ఇస్తా, దీని బదులు ఇంకోటి ఇస్తా, మొత్తం ఉదాహరణ ఒకటి తీసి పారేసే పరిస్థితి వచ్చింది. అందువల్ల ముందు మనకు రావాల్సిన హక్కులతో పాటు ఈ బియ్యం ఉండే విధంగా కూడా ఫైట్ చేయాలి. మీరు జనం తరఫున మీరు ఫైట్ చేయాలి. మీరు దీంతో పాటు ఇతర నిత్యావసర వస్తువులు కూడా ఇందాక నేను చెప్పి ప్రజా పంపిణీ వ్యవస్థ, ప్రజా పంపిణీ వ్యవస్థను కూడా క్లోజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ప్రజా పంపిణీ వ్యవస్థను ప్రజల్లో
మళ్ళీ దీనిలో నిత్యావసర వస్తువులు కూడా రావాలి. అది కూడా మనం ఒక డిమాండ్ పెట్టమని నేను కోరుతున్నాను. ఎందుకంటే ప్రజలందరూ మొత్తుకుంటున్నారు, పంచదార లేక, లేకపోతే నూనె లేక, కిరోసిన్ లేక, మామూలు సామాన్.